ఈ పాఠ్యాంశంలో అర్థాలంకారాలలో ఒకటి అయిన విరోధాభాసాలంకారము గురించి తెలుసుకుందాం. విరోధాభాసాలంకారం విరోధమునకు అభాసత్వం కలుగుచుండడమే విరోధాభాస అలంకారం. పైకి కనిపించే విరోధం విరోధంగా కాకుండా విరోధం ఉన్నట్లుగా అనిపించి ఆలోచిస్తే ఆ విరోధం అభాసం అవుతుంది. ఉదాహరణకు, ఓ రాణి, హారములు లేకున్నను నీ స్తనాలు హారులైయున్నవి. పై వాక్యంలో హారాలు లేకున్నా హారాలుగా ఉన్నాయి అనటం విరోధం. హారాలు అంటే నగలని, హారులు అంటే మనోహరులు అనే అర్థం ఉండడం వల్ల నగలు లేకపోయినా నగలున్నట్లుగానే స్తనాలు ఉన్నాయనే అర్థం విరోధాన్ని లేకుండా చేస్తుంది. కనుక ఇది విరోధాభాసాలంకారం. విరోధాభాసాలంకారానికి చెందిన ఇంకో ఉదాహరణను చూద్దాం. దివిజేంద్రసుతిని రక్షించినావు రఘురాముడవై జంపియు రవిసుతున్ దివిజేంద్రసుతుని గాచియు రవిసుతు బరిమార్చితౌరా రణమున గృష్ణ. ఇందులో కవి విరోధాభాస అలంకారాన్ని అద్భుతంగా చిత్రీక చేశారు.